Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో తెలుగు రాష్ట్రాల్లోని వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా రానున్న రోజుల్లో మనకి బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి, అదేవిధంగా వచ్చే మూడు రోజుల వాతావరణ పరిస్థితి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోకి అయితే నేను వన్ కే లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేసి స్టార్ట్ చేయండి, ఎక్కువ మందికి వీడియో షేర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ప్రస్తుతానికి అరేబియా సముద్రంలో, ముఖ్యంగా అరేబియా దాన్ని ఆనుకున్న హిందూ మహాసముద్రంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ముఖ్యంగా కేరళ అలానే తమిళనాడు బార్డర్ ఏరియాకి కొంచెం దిగువ భాగంలో కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతము మనకి దక్షిణ ఆగ్నేయ అరేబియా సముద్రం అంటే సౌత్ ఈస్ట్ అరేబియన్ సముద్రం వైపు కదులుతూ ఒక అల్పపీడనంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది బలపడే అవకాశం ఉంది. సో దీని ప్రభావంతో ఏంటంటే ఈ ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏంటంటే మనకి నిన్నటి నుంచి చూసుకున్న గత రెండు రోజుల నుంచి చూసుకున్న దక్షిణ కోస్తాంధ్ర అదేవిధంగా రాయలసీమలో కొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో ఈ యొక్క వర్షాలు నమోదవుతున్నాయి. ఈ యొక్క ఉపరితల ఆవర్తనం ఏం చేస్తుందంటే ఈ ఈశాన్య రుతుపవనాలు బాగా చాలా బలంగా బలంగా చురుగ్గా కదులుతున్నట్టు చేస్తుంది. సో దీనివల్ల దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా మనకి విస్తారంగా వర్షాలు ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరులో కొన్ని ప్రాంతాలు, కడప జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనం విస్తారంగా వర్షాలు చూస్తూ ఉన్నాము. సో రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ఈ యొక్క ప్రాంతాల్లోనే వర్షాలు కేంద్రీకృతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుత ఉపగ్రహ చిత్రం కూడా అదే సూచిస్తుంది. ఇప్పటికీ కూడా రాత్రంతా కూడా గత రాత్రంతా కూడా మనకి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం అదేవిధంగా ఈ జిల్లాల్లో మనకి ముసురు వాతావరణం అయితే నమోదవుతున్న పరిస్థితి క్లియర్ కట్గా ఇక్కడ శాటిలైట్ ఇమేజ్లో ఇండికేట్ చేస్తున్నాం. ఇలా రానున్న రోజుల్లో కోస్తాంధ్రలో కొన్ని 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 ప్రాంతాల్లో వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు పెరిగే సూచనలు అయితే మనకి ఈ యొక్క ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో పాటుగా ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో మనకి నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాగల నాలుగు గంటల వాతావరణ పరిస్థితిలో వర్షాలు ఎక్కడెక్కడ ఎంత ఎంత మొత్తంలో నమోదవుతున్నా నమోదు నమోదు అవబోతున్నాయో ఒకసారి చూసుకుందాం. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకసారి చూసుకున్నట్లయితే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మనకి ముఖ్యంగా కావలి, నెల్లూరు, అదేవిధంగా శ్రీహరికోట, సుల్లూరుపేట, తడ ఈ ప్రాంతాలు అంటే ముఖ్యంగా నెల్లూరు పైనున్న భాగాలు, అదేవిధంగా కోస్తా ప్రకాశం ప్రాంతాలు, కావలి, నెల్లూరు నుంచి కొంచెం దిగువ భాగాలు అంటే తిరుపతి కోస్తా ప్రాంతాలు, ఈ ప్రాంతాలు అన్నిటిలో కూడా అంటే నెల్లూరు జిల్లా అంతటా, ప్రకాశంలోని దక్షిణ కోస్తా ప్రాంతం అంటే నెల్లూరుకు దగ్గరగా ఉండే ప్రకాశ కోస్తా భాగం, అదేవిధంగా తిరుపతిలోని కోస్తా భాగాల్లో ఈ బెల్ట్ అంతా సముద్రం దగ్గర ఉండే భాగాలంతా కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే వచ్చే నాలుగు గంటల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతానికి వర్షాలు కొంచెం రిలీఫ్ ఇచ్చింది, కానీ మరలా మనకి ఈరోజు సాయంత్రం రాత్రి సమయం, రేపు తెల్లవారుజాము సమయంలో దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి కడప జిల్లాలోని తూర్పు భాగాల్లో కాస్త మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉంటుంది. కడప జిల్లాలో మిగిలిన ప్రాంతాల్లో మనకి తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటుంది. అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల వర్షం పడే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాలలో మనకు పూర్తి స్థాయి పొడి వాతావరణం ఉంటుంది. కొన్ని చోట్ల ముఖ్యంగా నంద్యాల జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల వర్షం ఉండే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా మనకి కొంచెం కోస్తా భాగాల్లో మోస్తరు వర్షాలు, అదేవిధంగా ప్రకాశంలో లోపల ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల నాలుగు గంటలు మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా వర్షాలు వచ్చే ఇరవై నాలుగు గంటల్లో చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా విజయవాడ, గుంటూరు, పల్నాడు, కృష్ణ, బాపట్లతో పాటుగా మనకి ఏలూరు, ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లా అంతటా కూడా మనకి పొడి వాతావరణం ఉంటుంది. కాస్తంత బాపట్ల, అదేవిధంగా కృష్ణాలోని సముద్రం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. కోనసీమ జిల్లాలో కూడా మనకి ఒకటి లేదా రెండు చోట్ల చిన్న చిరుజల్లు కురిసే అవకాశం అయితే లేకపోలేదండి. సో మొత్తానికి చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా వచ్చే ఇరవై నాలుగు గంటల వర్షాలు వర్షం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఉత్తర కోస్తాంధ్రతో సహా విశాఖపట్నం, అదేవిధంగా మనకి తెలంగాణలోని చాలా ప్రాంతాలు అన్నింటిలో కూడా పూర్తి స్థాయి పొడి వాతావరణం వచ్చే ఇరవై నాలుగు గంటలు కూడా అంటే రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి. ఇప్పుడు రానున్న మూడు రోజుల వాతావరణ పరిస్థితి చూసుకుందాం. రానున్న మూడు రోజుల వాతావరణ పరిస్థితులు ఎందుకు మారబోతున్నాయంటే మనకి ముఖ్యంగా ప్రస్తుతం నేను ఇప్పుడు ఇంకో చా ఇంకో పిక్చర్ పెడుతున్నాను చూడండి. ప్రస్తుతం కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏదైతే కొమరన్సీ అంటామో, అంటే హిందూ మహాసముద్రానికి అటు అరేబియా సముద్రానికి మధ్యలో ఉండే భాగం, ముఖ్యంగా తమిళనాడు, కేరళ కిందన దిగువ భాగంలో కొనసాగుతున్న ఈ యొక్క ఉపరితల ఆవర్తనం మనకి దక్షిణ అరేబియా సముద్రం వైపు అంటే అరేబియా సముద్రం దక్షిణ ప్రాంతం వైపు కదులుతూ ఒక అల్పపీడనంగా బలపడుతుంది. సో దీని ప్రభావంతో ఏమవుతుందంటే దక్షిణ కోస్తాంధ్రకే ప్రస్తు ఇరవై రానున్న ఇరవై నాలుగు గంటల్లో పరిమితం అవబోతున్న వర్షాలు నలభై ఎనిమిది గంటల్లో అంటే ఆదివారం నాటికి ఉత్తర కోస్తాంధ్ర సహా మధ్య కోస్తాంధ్ర వైపు కూడా వర్షాలు ఎగబాకే అవకాశం కనిపిస్తుంది. అంటే ఏంటంటే వర్షాలు వచ్చే నాలుగు గంటలు దక్షిణ కోస్తాంధ్రకే పరిమితం అవుతాయి. కానీ ఇరవయో తారీఖు నుంచి అంటే ముఖ్యంగా ఆదివారం తెల్లవారుజాము సమయం నుంచి ఏమవుతుందంటే ఉత్తర కోస్తాంధ్రతో పాటుగా మధ్య కోస్తాంధ్రలో కూడా కొన్ని జిల్లాల్లో వర్షాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే మనకి దాంతోపాటుగా రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని కొన్ని చోట్ల వర్షాలు పెరిగే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయండి. సో ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇరవయో తారీఖు వరకు వర్షపాతం చూసుకుంటే ఓన్లీ దక్షిణ కోస్తాంధ్రలోనే కాకుండా మధ్య కోస్తాంధ్రతో పాటు ఉత్తర కోస్తాంధ్ర వైపు కూడా మనం వర్షాలు పెరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఇరవై తారీఖు లోపు రానున్న ఇరవై నాలుగు గంటలు దక్షిణ కోస్తాంధ్రకు వర్షాలు పరిమితమైన రానున్న నలభై ఎనిమిది గంటల్లో మాత్రం ఉత్తర మధ్య కోస్తాంధ్ర వైపు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి ఇక్కడ క్లియర్ కట్గా మ్యాప్ ఇండికేట్ చేస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు పడే సూచనలు అయితే మనకి క్లియర్ కట్గా రానున్న నలభై ఎనిమిది గంటల్లో కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇది అంటే వాతావరణ పరిస్థితి. తెలంగాణలో మాత్రం మనకి వచ్చే మూడు రోజుల వరకు పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఎక్కడా కూడా కనిపించడం లేదు. స్వల్పంగా మనకి దక్షిణ అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలో స్వల్పంగా చిరుజల్లులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా నార్త్ ఈస్ట్ మాన్సూన్ అంటే ఈశాన్య రుతుపవనాల ప్రభావం అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై భారీగా వచ్చే మూడు రోజుల్లో ఉండ ఉండే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇంకా ఫైనల్గా చివరి అప్డేట్ ఏంటంటే గత వీడియోలో ఆల్రెడీ చెప్పాను ఈ నెలాఖరులో తుఫాను ఉండే అవకాశం ఉందని, మరలా చెప్తున్నాను. ఏంటంటే మనకి ఒక సైక్లోన్ స్ట్రైక్ ప్రాబబిలిటీ అనేది చూపిస్తూ ఇక్కడ ఇక్కడ ఎక్కువగా చూసుకుంటే గ్రీన్ బ్లూ కలర్ అనేది ఎక్కువగా మనకి ఇండికేట్ చేస్తుంది. అంటే ఈ బ్లూ కలర్ అంటే ఏంటంటే మనకి తుఫాను తీరం దాటే ప్రాంతం అనేది ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు సరిహద్దు ప్రాంతం వైపు ఉండే ఛాన్స్ మనకి దాదాపు ఎంత పర్సెంట్ ఛాన్స్ ఉందంటే sixty to seventy percent chance, అంటే అరవై నుంచి డెబ్బై శాతం ఛాన్స్ వరకు మనకి ఈ ఉత్తర కోస్తా సారీ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపు తీరం దాటే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఏంటంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకి దక్షిణ కోస్తాంధ్ర వైపు తీరం దాటే సూచనలు కనిపిస్తున్నప్పటికీ ఏంటంటే మొత్తం ఆంధ్ర అంతటా కూడా వర్షాలు ఉంటుంది. సో ఏంటంటే ఈ తుఫాను యొక్క ట్రాక్ బట్టి మనకి ఆంధ్ర అంతటా వర్షాలు ఉంటుందో లేదో తెలుస్తుంది. ముఖ్యంగా కొన్ని తుఫాన్లు ఎలా ఉంటుందంటే దక్షిణ కోస్తాంధ్ర వైపు వచ్చి మరలా యూటర్న్ తీసుకొని మనకి ఒడిస్సా వైపు వెళ్ళిపోతుంటాయి కోస్తాంధ్ర తీరం వెంబడి పయనిస్తూ. కొన్ని తుఫాన్లు ఏం చేస్తాయంటే దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటి రాయలసీమ వైపుగా అరేబియా సముద్రంలో పయనిస్తూ ఉంటాయి. సో రాయలసీమ వైపుగా అరేబియా సముద్రంలో పయనించే తుఫాన్లు ఎక్కువగా రాయలసీమలో వర్షాలు కురిపిస్తూ ఉంటాయి. దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమలో ఎక్కువగా భారీగా అతి భారీ వర్షాలు ఉంటుంది. ఒకవేళ దక్షిణ కోస్తాంధ్ర తీరం దాటి అది ఉత్తరంగా ఉత్తరంగా ఆంధ్రప్రదేశ్ లోపల నుంచి ఛత్తీస్గఢ్, ఒడిస్సా వైపు వెళ్ళిపోతే రాయలసీమ తక్కువగా వర్షాలు ఉంటుంది, కోస్తాంధ్రలో వర్షాలు భారీగా ఉంటుంది. సో ఏంటంటే ఇక్కడ రెండు సినారియోలు ఉన్నాయి. సో రెండు సినారియోలు ఏది అన్ఫోల్డ్ అవుతుందో మనకు తెలియదు. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్కు తుఫాన్ అయితే చాలా వరకు కన్ఫర్మ్ అయిపోయింది. కానీ దాని యొక్క దిశ బట్టి వర్షాల ప్రభావం అనేది ఏ జిల్లా మీద ఎంత ప్రభావం ఉంటుంది అనేది రానున్న రోజుల్లో మనకి క్లారిటీగా అప్డేట్ తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ తుఫాన్ యొక్క అంచనా వచ్చేసరికి మనకి ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్య ఈ యొక్క తుఫాను అలజడి అనేది బంగాళాఖాతంలో ఉండబోతోంది. ఏ ఏ తేదీలో తీరం దాటుతుంది, ఏ తేదీలో దీని యొక్క ప్రభావం ఎంతవరకు ఆంధ్రప్రదేశ్పై ఉండబోతోంది, ఏ జిల్లా అత్యధిక ప్రభావం ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా మనకి ఇరవై తారీఖు తర్వాత మాత్రమే తెలుస్తుంది. సో రైతులందరూ తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటి నుంచే మీ పంటలు కాపాడుకోవడం చూసుకోండి. ఎటువంటి పనులున్నా కూడా వెంటనే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక వారం రోజులు మాత్రమే ఉంది. దాని తర్వాత తుఫాన్ ప్రభావం అయితే భారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఏంటంటే ఈ యొక్క తుఫాను నిమిత్తం అదేవిధంగా ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో రానున్న రోజుల్లో కూడా వర్షాలు అనేవి మనకి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. So that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.